అందరికీ నమస్కారం. 2026లో విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని పొందే రాసులు వీరే. కొత్త సంవత్సరం రాగానే అందరికీ ఆశలు కలుగుతాయి. పాత సంవత్సరంలో కలిసి రాకపోయినా కొత్త సంవత్సరంలోనైనా కలిసి వస్తుందని నమ్మకంతో ఉంటారు. లక్ష్మీదేవి కుబేరుడి అనుగ్రహం గనక ఉంటే ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుందని, జీవితం బాగుంటుందని నమ్మకంతో ఉంటారు. అయితే 2026వ సంవత్సరం ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి రానుంది, ఎవరికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుస్తుందని వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మకర రాశి. పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ వీరు పూర్తి చేస్తారు. మీరు పడే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాసుల వారు ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ భారీ లాభాలను పొందనున్నారు. బ్యాంకు ఖాతాల్లో డబ్బు పెరుగుతుంది. ఇక రెండవ రాశి కుంభరాశి. ఈ రాశి వారి వ్యాపారంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవితో పాటు కుబేరుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అద్భుతమైన విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. ఇక మూడవ రాశి వృషభ రాశి. విలాసవంతమైన ఇంటిని కొనడం కానీ నిర్మించడం కానీ చేస్తారు. కొత్తగా భూమిని కొంటారు. వ్యాపారంలో వృద్ధి నమోదవుతుంది. ఈ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ పనిలోనైనా విజయాలను సాధిస్తారు. కీర్తిని సొంతం చేసుకుంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి. ఆయన అనుగ్రహం కూడా ఉంటుంది. కొత్త సంవత్సరంలో వీరు ధనవంతులవుతారు.